సోఫాలో కూర్చోన్న మంగ తన భర్త చెప్పే మాటలు వింటూ ఉంటుంది. మంగకు ఇద్దరు కొడుకులు. వారికి కూడా ఈ మధ్య కాలంలోనే పెళ్ళిళ్ళు జరిగాయి. మంగ పెద్ద కోడలు చాందిని. చాందినిని మంగ ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది, తనకు డబ్బు లేదనే కారణంతో. రెండో కోడలు ప్రీతి. ప్రీతి ధనవంతురాల అమ్మాయి కాబట్టి తనను ఒక గాజు బొమ్మలా చూసుకుంటుంది. ఒసే చాందిని, ఎక్కడ చచ్చావే? పొద్దున్నే అత్తగారి మొహాన అంత కాఫీ కొట్టాలని తెలియదా నీకు? అనగానే చాందిని కాఫీ తీసుకువచ్చి అత్తగారికి ఇస్తుంది. ఒసే చాందిని, ఇన్ని రోజులు నీకు డబ్బే లేదనుకున్నాను, కానీ ఒక్క పని కూడా సరిగ్గా చేయడం రాదు. అలా చాందినిని నోటికొచ్చినట్లు తిడుతుంది అత్త. ప్రీతి కూడా చాందిని మీద కోపగించుకుంటూ ఉంటుంది. చాందిని ఎంత ప్రేమగా మాట్లాడినా అస్సలే వినిపించుకోదు. అలా ఒకరోజు చాందిని ఇంటి పనులన్నీ చేసి మంచం మీద కూర్చొని ఉండగా, ఒసే చాందిని, ఏంటే అలా మహారాణిలా మంచం పైన కూర్చొనున్నావు? ప్రీతి వాళ్ళ గదిలో హీటర్ పాడైందట. ప్రీతి స్నానం చేయాలి. నువ్వెళ్ళి వేడి నీళ్లు మరిగించుకుని ప్రీతికివ్వు, వెళ్ళు. ఈ మాటలన్నీ విన్న సూర్య,
అమ్మా, ప్రీతి కూడా చాందినీలాగా ఈ ఇంటికి వచ్చిన కోడలే. తన పని తాను చేసుకుంటే తప్పేమీ లేదు. ప్రీతినే వేడి నీళ్లు తెచ్చుకోమను.
వామ్మో, ఎన్ని మాటలంటున్నావురా! అప్పుడే తల్లి అల్లం పెళ్ళాం బెల్లం అయిపోయిందా నీకు? ప్రీతి కోట్ల కట్నం తీసుకువచ్చింది, మరి నీ భార్య ఏం తీసుకువచ్చింది నాయనా? ఇస్తానన్న కట్నం మాటే మర్చిపోయినట్టున్నారు. పెళ్లి చేశారే కానీ అప్పటి నుండి ఇప్పటికీ దీని మొహం చూడలేదు. ఏ పండక్కో పబ్బానికో కూడా ఒక తులం బంగారం కూడా లేదాయే. ఎందుకండి అత్తయ్య గారితో అలా మాట్లాడారే?
మరేం చేయను చాందిని, ఇంటిల్లిపాదికి అన్ని పనులు నువ్వే చేస్తున్నావు. మరి ప్రీతి తన పనైనా తాను చేసుకోలేదా?
ఎందుకండి అత్తయ్య గారు ప్రీతిలాగే నన్ను కూడా మెచ్చే కదా మీతో పెళ్లి చేసింది. మాకు సొంత ఇల్లు పొలాలు అవేవీ లేకుండా కూడా మీరు నన్ను కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నారు కదా. మరి అప్పుడు నచ్చిన నేను ఇప్పుడు అత్తయ్య గారికి ఎందుకు నచ్చడం లేదండి?
అప్పట్లో నాకు చిన్న ఉద్యోగం ఉండేది. దాంతో ఎక్కువ సంబంధాలు రాలేదు. నిన్ను చూడగానే నువ్వు అందంగా ఉంటావు కాబట్టి మా అందరికీ నచ్చావు. మన పెళ్లి జరిగింది.
అత్తయ్య ఎన్ని తిట్టినా కూడా చాందిని ఇంటి పని వంట పని మొత్తం చేసేది. అత్తయ్య, అత్తయ్య, ఒకసారి ఇలా రండి. ఏంటమ్మా ప్రీతి కోడలా, ఎందుకలా అరుస్తున్నావు తల్లి? అత్తయ్య, మీ పెద్ద కోడలు చాందిని నా వజ్రాల హారం దొంగతనం చేసింది. నేనది తన సంచిలో చూశాను. వామ్మో, ఏంటే నీకు ఈ అలవాటు కూడా ఉందా? ఇన్ని రోజులు ఎన్ని మాటలన్నా అనుకువగా ఉంటుంది అనుకున్నాను. అదేంటత్తయ్యా అలా అంటారు?
నేను ఎప్పుడైనా ఏ వస్తువునైనా ముట్టుకున్నానా? అసలు ఆ హారం నా సంచిలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదత్తయ్య, నన్ను నమ్మండి.
చాందిని, నువ్వు ఎవరి దగ్గర నీ నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరమే లేదు. ఇన్ని రోజులే మా అమ్మే నిన్ను మాటలు అనేది. ఇప్పుడు నీ తోటి కోడలు కూడా మొదలైంది. పద, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం.
అలా సూర్య చాందిని ఇల్లు విడిచి వేరే ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అత్తగారే ఇంటి పని మొత్తం చేసుకోవాల్సి వచ్చింది. ప్రీతి అత్తగారిపై కోప్పడుతూ అజమాయిషీ చెలాయిస్తూ ఉంటుంది. అత్తయ్య, రేపు నా స్నేహితులు వస్తున్నారు. రేపు వాళ్ళందరికీ మీరు రుచికరంగా భోజనం చేయండి. సరే ప్రీతి, నేను సిద్ధం చేస్తాలే. అలా ప్రీతి స్నేహితులు భోజనం చేసి వెళ్ళిన తర్వాత, అత్తయ్య, మీకు కొంచెమైనా బుద్ధుందా లేదా? అసలు మీకు వంట చేయడం వచ్చా రాదా? నా స్నేహితులందరూ నన్ను తిట్టిపోశారు, అసలు ఇది వంట పెంట అని. ఏంటమ్మా ప్రీతి, నీకు నోరు ఎక్కువైతుంది. అత్తగారనే గౌరవం కూడా లేకుండా అన్నన్ని మాటలు అంటావా? పోనీలే పాపం అని చేసి పెడితే. అలాంటప్పుడు నువ్వే చేసుకుని ఉండొచ్చు కదా. అవునా అత్తయ్య, మరి నేను ₹1 కోటి కట్నం, సంవత్సరానికి బంగారపు గొలుసు, నెల నెల మీకు ఒక పట్టు చీర తెస్తున్నాను. మరి ఇవన్నీ మీకు నేను ఇచ్చినా నేనే పనులు చేయాలా? మరి మీరెందుకు? ఛీ, ఇంక నీ దగ్గర నేను ఒక్క క్షణం కూడా ఉండను. నేను వెంటనే నా పెద్ద కోడల దగ్గరికి వెళ్తాను. చాందిని జరిగింది ఏమాత్రం మనసులో పెట్టుకోకుండా అత్తగారిని చక్కగా చూసుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత అక్కడికి ప్రీతి వస్తుంది. ఏంటి ప్రీతి, నీకు డబ్బుంటే సరిపోతుందా? సంస్కారం కూడా ఉండద్దా? అత్తగారిని ఎవరైనా అలా మాట్లాడతారా? నేను అలా మాట్లాడకపోతే అత్తగారికి నీ విలువెలా తెలుస్తుందక్కా? నేను ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టడం, దొంగతనం నేరంతో బయటికి పంపడానికి గల కారణం అత్తగారికి బుద్ధి తీసుకురావడానికే. ఏంటి ప్రీతి, నువ్వు చెప్పేది నిజమేనా? అవునక్క, ఇప్పుడు అత్తగారికి నీ విలువ బాగా తెలిసింది. ఆ తరువాత మంగ తన ఇద్దరు కోడళ్లను సమానంగా చూసుకుంటూ ఆనందంగా ఉంటారు.